హాయ్ అండి, రేపే సంకటహర చతుర్థి బుధవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావటం చాలా విశేషం. చంద్రమాన ప్రకారం ప్రతి మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజున వినాయక పూజ చేస్తే సర్వ విఘ్నాలు తొలగిపోతాయని నమ్మకం. గణేష పురాణంలో అనేక కథల రూపంలో సంకటహర గణపతి వ్రత చరణాల వలన కలిగే లాభాలను వివరించారు. వ్రతం చేస్తే పుత్ర సంతాన ప్రాప్తి, బ్రహ్మ హత్యాపాత నాశనం, విగో దోష నిర్మూలన, రాజ్య ప్రాప్తి, కుజ దోష నివారణము, క్షయ వ్యాధి నియము, బానిసత్వ విముక్తి, క్రోధనామములు, అకాల మృత్యు హరణము, జ్ఞాన ప్రాప్తి, మహిమ, నష్ట నష్టవాస్తు అభినోసిద్ధి, యుద్ధ విజయ, గురు అనుగ్రహం, ఇంద్రియ పటిత్వం మొదలైనవి అనేక ప్రాప్తిస్తాయి. అయితే నేటి కాలంలో వాటికి అవసరం అవసరం కూడా చాలా మందికి లేదు. అందుకే సాధారణంగా ఈ వ్రతాన్ని వివాహాలకు ఆటంకాలను తొలగించేదిగా, సంతానాన్ని ప్రసాదించేదిగా, దూరమైతున్న బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టే సాటి లేనిగా తెలియజేస్తూ ఉంటారు. వినాయకుడు జ్ఞానము, బలము, ఐశ్వర్యము, సుఖము, అదృష్టమును ప్రసాదిస్తూ ఉంటాడు. తన భక్తుల కష్టాలను తొలగించేవాడు, పిల్లల పురోగతిని కోరుకునేవాడు. ఏదైనా గణేష ఆలయానికి వెళ్ళి సంకటహర చతుర్థి రోజు పిల్లలను తీసుకొని, ముఖ్యంగా ఆడపిల్లలతో ఆడపిల్ల చేతులతో నువ్వులను దానం చేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వల్ల జీవితంలో పురోగతి, విజయాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందము, శాంతితో పాటు సంపద పెరగాలని కోరుకునేవారు ఉంటే ఈ సంకటహర చతుర్థి నాడు వినాయకుడికి వెండి గిన్నెలో గిన్నెలో జాజికాయ, లవంగం, తమలపాకులను సమర్పించండి.
వెండి
మీ పని విజయవంతం అవుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజున పూజ సమయంలో గణేశుడికి నెయ్యి దీపం వెలిగించాలి. నెయ్యి దీపం వలన గణేశుని అనుగ్రహంతో ఐశ్వర్య, సంతోషము కలుగుతాయి. ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. అలా పెరగాలని కోరుకునేవారు సంకటహర చతుర్థి రోజున గణపతిని ధ్యానిస్తూ అష్టముఖ రుద్రాక్షను ధరించాలి. ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే సంకటహర చతుర్థి రోజున నువ్వుల లడ్డూలను చేయండి. గణేశుడిని పూజించే సమయంలో ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి, ప్రసాదంగా తీసుకోండి. మీ సమస్యలన్నీ ఖచ్చితంగా పోతుంది. అప్పుల ఊబిలో చిక్కుకునే ఆర్థిక పరిస్థితి మరి దారుణంగా ఉంటే సంకటహర చతుర్థి రోజున పూజ సమయంలో రుణ విమోచన గణేశ సూత్రాన్ని పఠించండి. ఇక ఏదైనా సమస్య మిమ్మల్ని చుట్టూ ముట్లాడుతున్నట్లయితే దాని నుండి బయటపడడానికి ఆచారాల ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండండి. కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఇంతటి ప్రాముఖ్యత కలిగిన సంకటహర చతుర్థి రోజున మీరు పూజలేమీ చేయలేకపోయినా పర్వాలేదు, ఉపవాసాలు ఏమి చేయలేకపోయినా పర్వాలేదు, ఎలాంటి మంత్రాలు పఠించకపోయినా పర్వాలేదు, ఈ ఒక్క ఆకు తింటే మీ శరీరంలో ఉన్న చెడంతా కూడా ఒక గంటలో పోతుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దరిద్రము అంతా పోతుంది. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు కూడా పోతాయి. గణపతి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ సంకటహర చతుర్థి రోజు తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సతమతమైపోతూ ఉంటారు వారు చక్కగా ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి ఏడు గంటల నుండి పది గంటల మధ్యలో చక్కగా ఒక గిన్నెలో కానీ గ్లాస్లో కానీ శుద్ధమైన నీరు తీసుకోండి. అంటే మీరు తాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో కొంచెం అంటే ఒక అర స్పూన్ అంతా గల్లులుప్పును వెయ్యండి. గల్లులుప్పుకు చెడును తొలగించే శక్తి ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. గల్లులుప్పుతో పాటు ఈ పరి గల్లులుప్పుతో పరిహారాలు చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా వేసి ఈ నీటిలో మూడు తులసి ఆకులను తుంచి చేతితో నలిపి ఈ నీటిలో కలపండి. అలా కలపడం వలన ఈ నీటికి విపరీతమైనటువంటి శక్తులు వస్తాయి. ఆ తర్వాత ఈ ఎటు చుట్టూ ఈ నీటిని చిలకరించండి. మా ఇంట్లో ఉన్న కీడు అంతా పోవాలి, మా ఇంటికి పట్టిన పీడంతా పోవాలి, కష్టాలు పోవాలి, కన్నీళ్లు కూడా పోవాలి, అందరిలా మేము కూడా సంతోషంగా ఉండాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ నీటిని ఇంటి చుట్టూ చల్లండి, చిలకరించండి. అలా చిలకరించిన తర్వాత ఇక మీరు ఇంటిలోకి వెళ్ళిపోండి. అయితే అంతే. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి ఏడు గంటల నుండి పది గంటల మధ్యలో మాత్రమే చేయాలి. పగటిపూట అస్సలు చేయకూడదు. ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. అప్పుడు అప్పులు కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజు మీ ఇంట్లో ఈ నీటిని చల్లి సంతోషంగా జీవించండి. ఇక ఎంతో ఇక్కడ ఎంతో ఇష్టమైన ఈ సంకటహర చతుర్థి రోజున వేపాకులతో ఒక పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాలలో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏమీ చేయాలి అంటే ఏమీ లేదు. ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే రెండు రెమ్మల వేప ఆకులను కోసి తెచ్చుకోండి. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి వేప ఆకులకు ఉన్నాయి. ఒక రాగి ప్లేట్ను కానీ ఇత్తడి ప్లేట్ను కానీ తీసుకోండి. అలా ఆకు ఆ ప్లేట్లో ఆకులను వేసి ఆ తర్వాత ఆ ప్లేట్ని తీసుకొని వెళ్ళి పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి. ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీళ్లు వేపాకుల మీద చల్లండి. ఆ తర్వాత ఆ ప్లేట్ని నువ్వు గణపతి ఫోటో ముందు పెట్టి ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిద తీసుకొని దానిలో వేపాకు వేపాకు ఆకు మీద పెట్టండి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనె పొయ్యండి. ఆ తర్వాత మూడు లేదా ఐదు వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు కుంకుమలతో అక్షంతలు సమర్పించండి. ఇలా ఎవరైతే ఈ వినాయకుడి ఫోటో ముందు వేపాకుల మీద దీపాన్ని పెడతారో వారి ఇంట్లో అరవై నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి సంకటహర చతుర్థి రోజున ఇలా వేపాకుల మీద దీపం పెడితే నెమ్మది నెమ్మదిగా ధన సమస్యలు పోతాయి. డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున రెండు వేప కొమ్మలను తెచ్చుకొని ఆ కొమ్మలను మెయిన్ డోర్కి ఇరువైపులా కట్టండి. ఇలా కట్టడం వలన దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మీ ఇంట మీ మీ ఇంటి మీద పడదు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి రోజున వేపాకుల మీద దీపం వెలిగించారు. ఆ ఆకును మరునాడు పూజ గది నుండి తొలగించి ఏదైనా వేప చెట్టు మొదట్లో పడవేయాల్సి ఉంటుంది. ఈ సంకటహర చతుర్థి రోజున వేపాకులతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజున వేపాకులతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.